ఈ ఖత్నా అనే ప్రోగ్రాము గత 48 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతున్నది. ఇది మామూలుగా ఒక ముస్లిం కమ్యూనిటీ అని అనుకోవడం అనేది చాలా తక్కువ. ఇది ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని అవలంబించుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఏర్పడే కల్చర్ను మనం తొలగించే పద్ధతిన హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఆజ్ఞ ప్రకారము హజరత్ ఇబ్రాహీం ఖలీల్ గారి దాన్ని అమలు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ సిలసిల మొదలు జరుగుతూ వచ్చింది. కాబట్టి ఇది ఒక హెల్త్ పరంగా మంచిది. అదే కాకుండా మన గర్భాశయ క్యాన్సర్ నుంచి కూడా విముక్తి కలిగించవచ్చు. సుఖ వ్యాధుల నుంచి కానీ, హెచ్ఐవి నుంచి కానీ, ఇటువంటి వ్యాధుల నుంచి కూడా మనము దీన్ని దూరం చేసుకోవచ్చని కోరుతున్నాను. అదేవిధంగా ఇది ఒక ముస్లిం సంతతికి, ఒక ముస్లిం జాతికే కాదు, ప్రతి ఒక్క మానవాళికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని నేను కోరుతున్నాను. అదే కాకుండా ఈరోజు మా చెన్నైలోని నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూషన్లో కూడా పరిశోధనలు జరగడం జరిగింది. దీనివల్ల అనేకమైన లాభాలు ఉన్నాయి, అనేకమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము ఒక ముస్లిం పద్ధతిగా చేస్తూను ఒక అందరికీ సామాజిక వర్గానికి అన్ని విధాలుగాను మేము చేయాలనే ఉద్దేశంతో ఈరోజు హిందూ ముస్లిమ్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాను. ఇప్పటి వరకు అయితే నేను ఒక 65,000 మందికి చేసినాను. ఇప్పుడు ఈ రోజు వచ్చేసి 250 మంది ఈ రోజు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి దగ్గర దగ్గర మన అందరం చుట్టుపక్కల ఉన్న కంబదూరు, తూముచర్ల, బుక్కరాయ సముద్రం చుట్టూ తాడపత్రి నుంచి కూడా కొంతమంది పిల్లలు వచ్చినారు. వాళ్ళకి ఇది అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇది జరుగుతూ ఉన్నది. వాళ్ళ జాగ్రత్తగా దాన్ని తీసుకోవాల్సిన మెడికల్గా ఏం తీసుకోవాలో ఆ జాగ్రత్త అన్ని తెలియపరచడం జరిగింది. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము దాన్ని మళ్ళీ ఒక చేయడమే కాదు, దాన్ని ఒక చేసిన తర్వాత నివారణ చేయడమే ఒక గొప్ప పని. అది ఆ పని చేయగలిగినప్పుడే ఒక సంస్థ మనము నిలబలుగుతానని కోరుతున్నాం. ఉచితంగా అంటే ఇది మామూలుగా ఒక సేవా కార్యక్రమం. నాది ఒక నేషనల్ మల్టీపర్పస్ వెల్ఫేర్ సొసైటీ ఉంది కాబట్టి ఆ సొసైటీ కింద తీసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని మామూలుగా చేయాలనే ఉద్దేశంతో నా హ్యాబీనే ఒక బీద సాదా అనే వర్గాన్ని చూసిన తర్వాత నేను ఈ కార్యక్రమం ఈరోజు ఒక ఖత్నా కార్యక్రమం చేయాలంటే సుమారుగా ఒక 10,000 రూపాయలు మినిమం ఒక డాక్టర్కి ఇవ్వాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఇంతమంది పిల్లలకి కొంతమంది ఆటోలు, కొంతమంది రిక్షాలు తొక్కుంటా, కొంతమంది ఏదో జీవనం చేసుకుంటా వాళ్ళకి ఈ డబ్బులు సౌలభ్యం కలగదు. కాబట్టి నేను వాళ్ళ దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం అయితే కొద్ది ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నాను. 0 ఏజ్ నుంచి 60 ఏళ్ళ వయసు అంటే కాటికి పోయే వాళ్ళకు కూడా చేసేటానికి అయితే సిద్ధం ఉంది. ఇది దీనికి ఈ ఏజ్ అని లిమిట్ అయితే ఏమీ లేదు. ఇది యాక్చువల్గా ఒక సైంటిఫిక్గా, ఒక ఆరోగ్యపరంగా, ఒక హెల్త్ పరంగా దీన్ని చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి సంవత్సరము ఈ సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా చేస్తాం.
ఖతనా కార్యక్రమం ఏదైతే ఉందో ఇది ముస్లిం కమ్యూనిటీ వాళ్ళే కాకుండా అందరికీ కూడా ఉపయోగకరము. ఎందుకంటే దీనివల్ల చాలా రకాల సుఖ వ్యాధులు కానీ లేకుంటే పురుషాంగానికి వచ్చే క్యాన్సర్లు కానీ నివారించడానికి అవకాశం ఉంటుంది.
हर साल की तरह इस साल भी हमारे डॉक्टर साहब अब्दुल रज़ाक गफूर साहब माशाअल्लाह ख़तने का प्रोग्राम रखे हैं।
और हमारे इस प्रोग्राम में अल्लाह के फजल से बहुत सारे लोग अनंतपुर से ही नहीं बल्कि अनंतपुर के आसपास से, ताड़पत्री, कल्याण दुर्ग, रायदुर्ग, इस तरह के यहाँ से गांव से भी लोग, बहुत सारे लोग तशरीफ़ लाए माशाअल्लाह। कई सालों से, 20 या 25 साल से माशाअल्लाह हमारे डॉक्टर साहब ये खिदमत कर रहे हैं, सब फ्री में कर रहे हैं अल्हम्दुलिल्लाह। तो अभी बता रहे थे डॉक्टर साहब कि ये खिदमत दूसरे दिनों में अगर किसी डॉक्टर के पास गए तो 10,000 के करीब तक एक डॉक्टर वगैरह की फ़ीस होती है। तो इस तरह के काम को फ्री में मुफ्त के तौर पर माशाअल्लाह हर साल कर रहे हैं। हमारे डॉक्टर साहब के इन खिदमत को कबूल फरमाए। और ये भी ऐलान करे हैं कि सिर्फ मुसलमानों के लिए नहीं भाई, बल्कि हिंदू, सिख, हर कौम के बच्चे के लिए भी ये ख़तना करने की चीज़ फ़ायदेमंद है। मुसलमान के लिए तो सवाब भी है और सेहत भी है, दूसरों के लिए सेहत की चीज़ है। बहरहाल बहुत सारे बीमारियों से इंसान ख़तना कराने से बच सकता है। अल्लाह हमारे डॉक्टर साहब की इन खिदमत को कबूल फरमाए। यहाँ पर आए हुए सब लोगों को भी अल्लाह तबारक व तआला कबूल फरमाए। आमीन। सलाम।